Praise Lord. అందరికీ వందనాలు. గత రాత్రంతా దేవుడు మనందరికీ మంచి నిద్ర అనుగ్రహించి ఆయన మహాకృపలో మరొక నూతన దినాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ మనం అందరం ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఈ దినమంతా నాయన మీరు మాతో ఉండండి. ఈ దినం మాకు ఇచ్చిన విధానమునకై నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం చేత మమ్మల్ని దర్శించండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈ లోకంలో మనం గమనించినట్లయితే ఈరోజు చాలా మంది ఈరోజు చాలా మంది పడిపోవడానికి, పాడైపోవడానికి, వారి జీవితంలో ఫెయిల్యూర్ అవ్వడానికి, కొన్నిసార్లు కొందరి జీవితంలో దుష్ట సాంగత్యం అనేది ఒక మనిషిని పాడు చేస్తుంది. బాగుపడుతున్న వాడిని, నిలబడుతున్న వాడిని, ఎదుగుతున్నటువంటి వాడిని, దేవునికి ఇష్టంగా మారుతున్నటువంటి వాడిని, ఈ లోకానుసారంగా దీవించబడుతున్నటువంటి వారిని కొన్నిసార్లు వారి జీవితంలో ఏం చేస్తూ ఉంటాయంటే దుష్ట సాంగత్యం అనేది వారిని, వారి జీవితాన్ని మొత్తం సర్వనాశనం చేసేస్తా ఉన్నాయి. అలాగే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చాలా మంది పడిపోవడానికి, ఓడిపోవడానికి, జారిపోవడానికి, పతనమైపోవడానికి, ఆధ్యాత్మికంగా పతనమైపోవడానికి, పాడైపోవడానికి చాలా మంది దుష్ట సాంగత్యం వల్ల, అంటే చెడు స్నేహం వల్ల, చెడు స్నేహం వల్ల చాలా మంది ఏమైపోతా ఉంటారంటే వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకుంటా ఉంటారు. మనందరికీ శాంసన్ గారు తెలుసు. శాంసన్ గారు పుట్టని కంటే ముందు ఇస్రాయేలీలు దేవుని యొక్క దృష్టిలో దోషులుగా ఉండటం వల్ల వారిని నలభై సంవత్సరాలు ఫిలిప్తీయుల చేతికి దేవుడు అప్పగించేశాడు. ఈ నలభై సంవత్సరాలు ఫిలిప్తీయుల చేతిలో బందీలుగా ఉన్నారు, బాధించబడ్డారు, నష్టపోయారు, కష్టానికి లోనయ్యారు, దుఃఖానికి లోనయ్యారు. వారి చేత ఎలాగైనా ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ కలగ చేయాలని చెప్పి మరి దేవుడు శాంసన్ను ఈ లోకానికి ఒక తల్లి తండ్రి గర్భం ద్వారా తీసుకొచ్చాడు. చిన్ననాట నుంచే, బాలుడుగా ఉన్నప్పటి నుంచే శాంసన్ను దేవుడు దీవించడం మొదలుపెట్టాడు, ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఆయన ఆత్మతో శాంసన్ని నింపడం మొదలుపెట్టాడు. శాంసన్ ఏ కార్యాన్ని చేత పట్టినా వెంటనే దేవుని ఆత్మ తనలోనికి వచ్చి అతన్ని ప్రేరేపించినప్పుడు అతని లోనికి ఒక బలమైనటువంటి శక్తి శాంసన్ గారిలోనికి వచ్చేది. ఫిలిప్తీయులు, శత్రులు, శత్రు సైన్యం ఎంతమంది ఉన్నా సరే వారందరినీ కూడా ఈజీగా ఓడగొట్టేవాడు, అందరినీ కూడా తుత్తునీయులుగా చేసేవాడు. అసలు ఫిలిప్తీయుల వెన్నులో శాంసన్ గారు వణుకు పుట్టించారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిదంటే ఆయనలో దేవుని ఆత్మ నివసించేది. దేవుని ఆత్మ చేత అతను ప్రేరేపించబడినప్పుడు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు అతను చేసేవాడు. నలభై సంవత్సరాలు ఫిలిప్తీయుల చేతిలో ఇస్రాయేలీలు ఉన్నారండి. వారి చేత బంధించబడ్డారు, బాధించబడ్డారు. వారందరినీ రక్షించుటకు శాంసన్ను దేవుడు బలమైనటువంటి పాత్రగా వాడుకుంటూ వచ్చారు. కానీ అనుకోని రీతిగా తన జీవితంలో ఒక దుష్టత్వం అనేది ఏర్పడింది. అదే దాని పేరు దెలీలా. ఈ దెలీలా అనేటటువంటి దుష్ట సహవాసం శాంసన్ గారు ఎప్పుడైతే కలిగి ఉన్నారో తన యొక్క జీవితం ఆ రోజు పతనం అవడానికి ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు మీ జీవితంలో, మీ ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ ప్రయాణంలో దేవునితో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సహవాసాన్ని ఈరోజు మీ జీవితంలో నుంచి ఏ దుష్టత్వం అయితే, ఏ చెడు స్నేహం అయితే మిమ్మల్ని పాడు చేస్తా ఉందో, ఆ పాడవుతున్నటువంటి ఆ సాంగత్యం నుంచి, ఆ స్నేహం నుంచి ఈ సమయంలో మీరు ఇప్పుడే బయటికి రావాల్సినటువంటి అవసరత ఎంతో ఉంది. ఆనాడు దెలీలా ప్రతిసారి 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 శాంసన్ అడిగేది, నీ బలం ఎక్కడుంది, నీ బలం ఎక్కడుంది, నీ బలం ఎక్కడుంది, నీ బలం ఎక్కడుందని ఎన్నో మార్లు శాంసన్ గారిని బలవంతం చేసేది. మరి శాంసన్ని కట్టేసిందండి. తాళ్ళ చేత కడితే నా బలం పోతుంది అని చెప్పి అన్నప్పుడు తాళ్ళ చేత కట్టేసినప్పటికీ శాంసన్ లోపల జ్ఞానం వెలగలేదు, శాంసన్కి జ్ఞానం రాలేదు. అయ్యో, ఈ దెలీలా నా యొక్క ప్రాణాన్ని కోరుకుంటుంది కదా, ఫిలిష్తీయుల చేతికి నన్ను అప్పగించాలనుకుంటుంది కదా. తను ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచించలేకపోయాడు. దెలీలా శోధిస్తున్నప్పుడు, దెలీలా తనను వెంటాడుతున్నప్పుడు, దెలీలా తన యొక్క బలం ఎక్కడుంది అని అడిగి శోధిస్తున్నప్పుడు అక్కడి నుంచి శాంసన్ గారు పారిపోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. ఆమె విసిగిస్తున్నప్పుడు న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము పదహారు వచనము చూడండి. ఆమె అనుదినమును మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతను ప్రాణం విసికి చావగోరెను. అయితే అప్పటికే మూడు సార్లు రకరకాలైనటువంటి అబద్ధాలు చెప్పినప్పటికీ ఆమె ఏమాత్రం కూడా మరి కాంప్రమైజ్ కాలేదండి. ఏమాత్రం కూడా ఈయన మరి నిజం చెప్పట్లేదు కదా, ఈయన నన్ను ప్రేమించట్లేదు కదా అని చెప్పేసి తనను విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయలేదు. దుష్టుడు ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడడండి. వాడి యొక్క ఆలోచన ఏంటంటే వాడు పాడైపోవడమే కాకుండా నిన్ను కూడా పాడు చేయాలని, నిన్ను కూడా దూరం చేయాలని, దేవునికి నిన్ను కూడా దూరం చేయాలని, దేవుని సహవాసంతో నిన్ను దూరం చేయాలనేదే వాడి యొక్క ఆలోచన. అందుకే దెలీలా ఏమాత్రం కూడా మూడు సార్లు అబద్ధాలు చెప్పాడండి అప్పటికి. న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం ఏడో వచనం, శాంసన్ ఏడు నిర్పంజి చువ్వలతో నన్ను బంధించిన యెడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పాను. ఫిలిష్తీయులు సర్దార్లు ఏడు నిర్వంజి చువ్వలను ఆమె యొద్దకు తీసుకొని రాగా ఆమె వాటితో అతన్ని బంధించెను. మాటు నా నుండి వారు ఆమెతో అంతఃపురంలో దిగి ఉండరి గనక ఆమె సాంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని అతనితో అనగా అతడు అగ్ని తగిలిన నూలు రీతిగా తడపలను ఆ తడపలను తెంపెను గనక అతని బలము తెలియబడలేదు. దేవునికి స్తోత్రం. అతన్ని తాళ్ళతో కట్టేసినప్పటికీ ఈ దెలీలా నన్ను కట్టేస్తా ఉంది, నన్ను చంపాలనుకుంటుంది, ఫిలిష్తీయుల చేతికి నన్ను అప్పగించాలనుకుంటుంది, ఈ దుష్ట స్నేహం నుంచి, ఈ దుష్ట సహవాసం నుంచి, ఈ దుష్ట స్నేహం నుంచి నేను బయటికి రావాలి అన్నటువంటి ఆలోచన ఆనాడు శాంసోనికి రాలేదు. ఈరోజు నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎవరైతే పాడు చేస్తున్నారో, ఈరోజు అక్కడి నుంచి నువ్వు బయటికి రావడానికి ఇష్టపడట్లేదంటే ఈరోజు దేవుని బిడ్డలారా, సాతాన్ ఆలోచన నీ జీవితంలో నెరవేరుతుంది, జాగ్రత్త. సాతాన్ యొక్క ఆలోచన నీ ఎడల నెరవేరుతుంది, జాగ్రత్త. శాంసన్ను తాళ్లతో కట్టినప్పటికీ ఈ దెలీలా ఫిలిప్తులను పిలిపించి నన్ను చంపాలనుకుంటుంది కదా అన్నటువంటి ఇంకిత జ్ఞానాన్ని కూడా ఉపయోగించకుండా అలాగే తనతో సహవాసం చేస్తున్నాడు. ఒక దినము శాంసన్ జీవితంలో ఒక దినం వచ్చింది. ఆ రోజు ప్రాణం విసికినంతగా ప్రాణాన్నే వదిలిపెట్టాలనుకున్నాడు. కానీ దెలీలాతో మాత్రం సహవాసాన్ని మాత్రం విడిచిపెట్టాలని శాంసన్ గారు అనుకోలేదు. ఈ రోజు నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎవరైతే పాడు చేస్తున్నారో, నీ విలువైనటువంటి జీవితాన్ని ఎవరైతే నాశనం చేస్తున్నారో, నువ్వు ఎక్కడైతే ఉండకూడదో, ఎవరితోనైతే సహవాసం చేయకూడదో వారితో సహవాసం చేసి నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకుంటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఈ రోజు నువ్వు లేవాలి, నిలబడాలి, ప్రభుతో సహవాసం చేయాలి. ఒకటి చెప్తున్నా, నిన్ను ఇష్టంగా ప్రేమించేటటువంటి మంచి స్నేహితుడు ఎక్కడ దొరుకుతాడయ్యా? నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి గొప్ప స్నేహితుడి కంటే ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా? ఇక నుంచి నేను మిమ్మల్ని దాసులని కాక స్నేహితులని పిలుతును అని చెప్పి అన్నాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, అపవిత్రులైనటువంటి పాపులైనటువంటి ఎన్నిక లేనటువంటి పనికి మాలినటువంటి వారితో స్నేహం చేయడానికి పరలోకంలో విడిచి ఈ భూమి మీదకి వచ్చినటువంటి యేసయ్య కంటే గొప్ప స్నేహితుడు ఈ లోకంలో ఎక్కడున్నాడు? ఆ స్నేహాన్ని కాదని నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తూ, నాశనం చేస్తూ నిత్య నరకానికి తీసుకెళ్లబోతున్నటువంటి పనికి మాలినటువంటి వారితో నువ్వు స్నేహం చేస్తున్నావు. ఒక దినము శాంసన్ పట్టబడ్డాడు. ఒక దినము శాంసన్ పట్టబడ్డాడు. ఒక దినం శాంసన్ పట్టబడడమే కాకుండా కన్నులు పెరికి వేశారు, అన్యుల ముందు బందీగా మార్చబడ్డాడు, అవమానించబడ్డాడు. యెహోవా ఆత్మ శాంసన్ను విడి వెళ్ళిపోయింది. నువ్వెంతటి వ్యక్తివైనా సరే, ఒకవేళ నువ్వు దుష్ట సాంగత్యం కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే, నువ్వెవ్వరివైనా సరే ఒక దినము నువ్వు బంధించబడబోతున్నావు. ఒక దినము దేవుడు నిన్ను విడిచిపెట్టబోతున్నాడు. ఒక దినము నీ జీవితం పతనం కాబోతుంది. నిత్య నరకంలోనికి జారిపోవడానికి అవకాశం ఉంది. దయచేసి దేవుని బిడ్డలారా, ఈ లోకంతో స్నేహం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఈ లోక స్నేహం ఎంత మాత్రం కూడా మంచిది కాదు. నీ కొరకు ప్రాణం పెట్టి నీ కొరకు నీతో స్నేహం చేయాలనుకుంటున్నటువంటి యేసయ్యతో నువ్వు స్నేహం చేయాలి. దేవునికి స్తోత్రం. అయ్యా, ఒక మాట చెప్తున్నా, మందు తాగేవారంతా ఎక్కడ ఉంటారు? అందరూ వైన్ షాప్ దగ్గర ఉంటారు. స్మోకింగ్ చేసేవారు అందరూ ఎక్కడ ఉంటారు? పాన్ డబ్బా దగ్గర ఉంటారు. టీ తాగేవారు ఎక్కడ ఉంటారు? టీ షాప్ దగ్గర ఉంటారు. మనం అందరం క్రీస్తుకు సంబంధించిన వాళ్ళం, దేవునికి సంబంధించిన వాళ్ళం. మనమందరము దేవునితో మాత్రమే స్నేహం చేయగలగాలి. ఆయనతో స్నేహం చేసిన వాడు బాగుపడతాడు తప్ప చెడిపోడు. ఈరోజు నీ స్నేహం ఎవరితో? నీ సాంగత్యం ఎవరితో?
నీ సాంగత్యం, నీ స్నేహం యేసుక్రీస్తుతో ఉండాలి. యేసుక్రీస్తుతో ఉన్నట్లయితే నీ జీవితం బాగుపడుతుంది, నీ జీవితం మారుతుంది, నీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఈ మాటలు మీ వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఆనాడు శాంసన్ నైనా ఎవరితోనైతే స్నేహం చేయకూడదో వారితో స్నేహం చేసి అతని యొక్క జీవితం పాడైపోయినట్లుగా చేసుకున్నాడు. ఈరోజు నాయన నీతో సాహసం చేయాల్సినటువంటి మేము దుష్టులతో సహవాసం చేసి నీ పిలుపును మరిచి, విశ్వాసమును వీడి, ప్రార్థనను వీడి మా జీవితాన్ని మేము పాడు చేసుకుంటున్నాం. అలాగే వాక్యం వీక్షిస్తున్నటువంటి వారిలో ఎవరైనా దుష్ట సాంగత్యం కలిగి వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారిగా ఉన్నట్లయితే ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరి యొక్క మనోనేత్రాలను వెలిగించండి, బండలాంటి హృదయాలన్నిటి కూడా మార్చండి, వారందరినీ వారి జీవితాలను కట్టండి. వారి ద్వారా మా ద్వారా మీరే మహిమ పొందగలరని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి ఉదయము మీకు నేను నిన్ను బలపరుతున్ననేటటువంటి కార్యక్రమాన్ని దేవుడు మీకు అందిస్తున్నాడు. ఆ వాక్యం మీకు మిమ్మల్ని ఎంతగానో బలపరచుటకు అవకాశం ఉంది. దయచేసి ప్రతి వారు కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారిగా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగానో బలపరుస్తుందని మేము నమ్ముతున్నాము.